అయితే ముందు మన ప్రీవియస్ వీడియోస్ చూస్తే నేను చేసినవన్నీ ట్రెండింగ్ శారీసే. ఈరోజు సంక్రాంతి కలెక్షన్ part-2 చూద్దాం. Hello happy people, welcome back to my YouTube channel. ఇంకటి నుంచి మన ఛానల్లో సంక్రాంతి ఫెస్టివల్ లుక్ శారీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. సో మీరు నేను ఇప్పుడు చేసే ప్రోడక్ట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఉండండి. దాని ద్వారా నేను పెట్టంగానే నా వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ అవుతుంది. ఈరోజు సంక్రాంతి కలెక్షన్ part-2 చూద్దాం. సో ఇది వచ్చేసి శారీ వచ్చేసి ఇదేనండి. ఈ శారీ వచ్చేసి మనకి ఇన్స్టాగ్రామ్లో అండ్ meeshoలో చాలా ట్రెండింగ్ అవుతుంది. ఇది మనకు వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. మనకి ఇది ప్రోడక్ట్ వచ్చేసి అసలు చాలా మంది రివ్యూస్ ఇచ్చారు, కానీ ఇదో మనకి ప్లెయిన్ పార్ట్లు అయితే ఇచ్చారండి. సో 800 రూపీస్ అయితే బడ్జెట్ పడిందండి. చాలా బాగుంది, ఫెస్టివల్ లుక్ అయితే చాలా బాగుంటుంది. సో టిష్యూ శారీ అనేది ఏ ఏజ్ వాళ్ళన్నా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో శారీ ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాము. సో శారీ వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా వచ్చేసిందండి. ఇక్కడ మనకి లైన్స్ తో అయితే ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ type of sari colour combination అనేవి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఇన్స్టాలో కూడా. సో మనకి పైన బార్డర్ వచ్చేసి ఈ విధంగా మనకి పర్పుల్ కలర్ లో అయితే ఇచ్చేసారు. మంచి డిజైన్ అండి. తర్వాత ఇక్కడ మనకి గోల్డ్ జెర్రీ ప్యాటర్న్ తో అయితే ఇచ్చేసారు. చాలా హైలైట్ గా ఉంది. సో పళ్ళు కూడా బాగా ఇచ్చారండి. సో మనకి ఇక్కడ టెజల్స్ అయితే ఇచ్చేసారు. సో మనకి స్టార్టింగ్ పాయింట్ నుంచి చూద్దాం అయితే ఇక్కడ మనకి డిజైన్ చూసారు ఎంత బాగా ఇచ్చారో. సో లుక్ వైజ్ కూడా ఒక్కసారి చూడండి, చాలా బాగుంది. సో శారీ కూడా మంచి లైట్ వెయిట్ శారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది, మంచి టిష్యూ శారీ అండి. సో ఇది వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ కానీ గోల్డ్ అండ్ మనకి పర్పుల్ ప్యాటర్న్ లో అయితే ఇచ్చారు. ఈ ఫెస్టివల్ లుక్ అయితే మీకు ఖచ్చితంగా నేను ఇది రికమెండ్ చేస్తాను. సో బార్డర్ కూడా మనకి కింద బిగ్ బార్డర్ అయితే ఇచ్చారండి, చూసారా. దానికి కూడా మనకి గోల్డ్ జరీతో బాగా హైలైట్ గా ఇచ్చారు. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి బాగా ఇచ్చారు. సో మంచి గోల్డెన్ టిష్యూ శారీ అండి. దీని మీద సింపుల్ జ్యువెలరీ పెట్టినా కానీ చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. సో మనకి బ్లౌజ్ పీస్ తీసుకుంటే ఈ విధంగా లైన్స్ తో అయితే ఇచ్చారు. బ్లౌజ్ పీస్ చూసారా, షైన్ అవుతుంది. సో మొత్తం మనకి షైనింగ్ పార్ట్ అయితే ఇచ్చారండి. మనకి ఇది డబుల్ కలర్స్ తో అయితే కనిపిస్తుంది. సో మనకి ఇక్కడ దీంట్లో పర్పుల్ తర్వాత గోల్డ్ మిక్సింగ్ అయితే వచ్చింది. సో ఇదే మీరు స్టిచ్ చేయించుకుంటే బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఇది ఎల్బో దాకా స్టిచ్ చేయించుకుంటే మనకి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మంచి గ్రాండ్ లుక్ వస్తుందండి. మనకి ఇది 1 మీటర్ దాకా ఇచ్చారు. సో మనకి కొంచెం హెవీ బాడీ ఉన్నా కానీ అట్లా వాళ్ళకైనా కానీ బాగా సెట్ అయిపోతుంది. సో ఈ ప్రోడక్ట్ మీకు కావాలనుకుంటే నేను పక్కన లింక్ ఇస్తానండి, ఖచ్చితంగా మిస్ అవ్వకండి. సో ఇంకా నేను చూపించబోయే ప్రోడక్ట్స్ మిస్ అవ్వకూడదు ఫెస్టివల్ లుక్ కోసం అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thanks for watching.